ఓ లక్ష్మి, ఏం చేస్తున్నావు?
చేపలు కడుగుతున్నాం.
చేపల కూరని ఎలా? ఎట్లా ఏమేమి వేసి కడిగినావు చేపలు?
నిమ్మకాయ, ఉప్పు వేసి.
నిమ్మకాయలు వేస్తే ఎంత స్మెల్ రాదా?
స్మెల్ రాదు.
అవునా? ఇగో ఈరోజు మా దగ్గర అయితే ఇక చేపల కూర ఇలా మాది. మంచిగా నిమ్మకాయలు ఉప్పు వేసి అంటే కడిగితే నీసు వాసన రాదంట.
చేపలు నీట్గా అయితే కడిగేసుకున్నాం. నీట్గా కడిగేసుకున్నాక పసుపు 2 స్పూన్ల,
ఓకే, అంటే ముందే కలిపేసుకుంటావు అన్నీ?
ఉప్పు ఇది కూడా 2 స్పూన్లు,
ఓకే.
కారం ఘాటు ఉంది.
ఆగు ఆగు, ఫ్యాన్ ఉంది పైన, కారం కళ్ళల్లో పడుతుంది మళ్ళీ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఇగో ఇది 2 స్పూన్లు,
కారం ఘాటు ఉంది కదా.
అందుకే 2 స్పూన్లు
ఓకే.
చెంచాతో కాదు. దీన్ని వేసుకోవాలి.
ఆహా, కలుపు. నీకేం కావాలరా? ఇక మావాడు చూడండి బొట్టు ఎట్ట పెట్టుకుంటే మంచిగా. వీడికి బొట్టు అంటే బాగా ఇష్టం. జరుగు, ఇక చేపల కూర కలుపుతుంది, నువ్వు జరుగు బే.
మా చేపలు కడిగి ఆరే వరకు కొద్దిగా దూపైతుంది, ఎండ ఫుల్ కొడుతుంది కదా, కొద్దిగా జ్యూస్ చేయి కదా.
సరే చేస్తా, నువ్వైతే కలిపేసేయి, చేస్తా. ఎంతసేపు ఆరాలి అవి అట్లా కలిపినాక?
మసాలాలు మసాలాలు అన్నీ పట్టుకునే వరకు ఆరిపోతాయి.
అవునా?
అప్పటి వరకు ఇవి ఆరబెట్టేసుకోవాలి. ఇక
ఫ్యాన్ కింద పెట్టాలనా? కొద్దిసేపు ఆరనియాలనా? ఉప్పు
ఫ్యాన్ కింద పెట్టి కొంచెం ఆరిపోయినాక, ఫ్రిడ్జ్ లేదు కదా మన దగ్గర, ఫ్రిడ్జ్లో కూడా పెట్టచ్చు.
ఫ్రిడ్జ్ ఉంటే? అవునా? డీప్ ఫ్రిడ్జ్ అంటే ఎంతసేపు?
మన దగ్గర డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా ఇంకా సూపర్ అవుతుంది.
అవునా? అంటే మసాలా ఇట్లా చేప ముక్కలకి మంచిగా పట్టుకోవాలా?
చేప ముక్కలకి ఉప్పు, మసాలా, పసుపు అన్నీ పట్టాలి కాబట్టి ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఫ్యాన్ కింద ఏం కాదు.
ఓకే Okay okay. Cut చేయమన్నా,
స్టార్ట్ చేసి.
కట్ చేసినా స్టార్ట్ చేయి. ఇగో ఇప్పుడైతే జ్యూస్ చేస్తున్నా. జ్యూస్ ఇదేమో పైనాపిల్. బ్లడ్ పిల్లలకి ఎప్పుడు బ్లడ్ తక్కువ ఉంటుంది, అందుకే క్యారెట్ బీట్రూట్ అయితే యాడ్ చేస్తున్నా పైనాపిల్ జ్యూస్లో. టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో చూడండి. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుందాం. దీనైతే చూడండి ఎంత స్పీడ్గా అయిపోతుందో క్లీన్ కూడా. బీట్రూట్ అయితే ఎప్పుడైతే ఇట్లనే చేస్తాం మేమైతే క్లీన్ అయితే.
ఎండ కొడుతుంది కదా, పిల్లలకి ఐస్ క్రీమ్లు అవి ఇవి కల్తీ అవుతున్నాయి, ఏం హెల్త్ పాడైతే కదా. ఇలాంటి ఇంట్లోనే జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే మా దగ్గర ఫ్రిడ్జ్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రిడ్జ్ ఉంటే అయితే డైలీ జ్యూస్ చేసుకునే వాళ్ళము. ఐస్ ముక్కలు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాము. అట్లనే ఇంకా రెడీ చేస్తున్నా, చూడండి ఎట్లా రెడీ చేస్తాను. పైనాపిల్ జ్యూస్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. పైనాపిల్
అమ్మ.
ఇట్లా క్లీన్ చేస్తున్నా మొత్తము. మనకు బయట ఎట్లా క్లీన్ చేస్తారు కదా, జ్యూస్ అయితే ఇచ్చేస్తారు, అట్లనే తాగేస్తాం మనమైతే. ఇంకా మన దగ్గరనే కాబట్టి ఏ అల్లరి చేయొద్దు అట్లా.
ఏంటది?
జ్యూస్ తాగుతావా ఒకటి? నువ్వు తాగవా? మరి తాగాలి. ఓకే, ఒక ప్లేట్ తీసుకురా నాని. స్టాప్ చేయమని. ఫ్రూట్స్ అయితే నీట్గా కడిగేసిన ఫ్రూట్స్ మంచిగా రెడీ. ఇవన్నీ కట్ చేసుకుంటున్నాము. క్యారెట్, అట్లనే బీట్రూట్, పైనాపిల్, ఇవన్నీ జ్యూస్ రెడీ చేయాలి కాబట్టి మంచిగా నీట్గా కడిగేసి కట్ చేస్తున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మంచిగా.
తింటారా? తింటారా మీరు?
తినాలి మరి జ్యూసు. జ్యూసు
చూసా.
జ్యూస్ తినా, జ్యూస్ తాగావు నువ్వు కొట్టి.
తాత. అమ్మ.
చూడండి చేతంతా రెడ్గా అయిపోతుంది. ఎంత కలర్ అంటే, కలర్ అనేది కాదు, న్యాచురల్ కలర్ అనేది. నార్మల్గా కల్తీ చేస్తున్నారు కానీ బీట్రూట్ అనేది బాడీలో బ్లడ్కు బాగా సపోర్ట్ చేస్తుంది. అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నా. పైనాపిల్ కూడా. గోటీలు ఇటు చూడు, మావాడు గోటీలు వేస్తున్నాడు. నేను ఒక దిక్కు వీడియో కోసం మరి నేను కష్టపడుతున్నాడేమో, గోటీలు వేస్తున్నాడు ఇలా. ఆగు,
పోయాలి.
మంచిగా కట్ చేసుకొని జ్యూస్ తాగాను. మా వైఫ్ ఏమో చేపల కూర ప్రిపేర్ చేస్తుంది. అంతలోపు ఎండ బాగా, ఎండ చూడండి ఎంత కొడుతుందో, అందుకే ఇక జ్యూస్ రెడీ చేస్తున్నా. ఇంకా ఆమె కూడా అడిగింది కదా, ఎలాగో అందరూ పని చేస్తుంటారు కదా అని చెప్పేసి మనం కూడా ఏదైనా చిన్న పని చేద్దామని ఇదైతే పెట్టుకున్నా. ఇంకా ఫ్రూట్స్ అయితే మొత్తం మిక్సీలో పట్టాలి కాబట్టి మిక్సీలో వేసేస్తున్నా అన్నీ. బీట్రూట్స్, అలాగే పైనాపిల్, ఒక క్యారెట్. దీనికోసం అయితే మా దగ్గర ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఐస్ వాటర్ అయితే లేవు. వేరే వాళ్ళ ఫ్రిడ్జ్ నుంచి ఐస్ క్యూమ్ తెచ్చిన, ఇవి కూడా వేసేద్దాం. తర్వాత 2 కప్పు, ఒక కప్పు షుగర్ పోసేద్దాం. ఒక కప్పు షుగర్ అయితే వేసేస్తున్నా బస్. ఇంకా మిక్సీ పట్టేద్దాం ఇక. ఓకే, ఇవన్నీ అయితే మనం మిక్సీ పట్టేద్దాం ఇప్పుడు. మిక్సీ చూద్దాం ఒకసారి ఎలా గ్రైండ్ అయిందో. ఇంకా కాలేదు, ఇంకొంచెం ఉంది, కొంచెం జ్యూస్ లాగా ఏం కాలేదు, మళ్ళీ పడదాము. Mixie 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 juice అవుతుందా? మొత్తానికైతే రెడీ అయిపోయింది అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం రండి ఎలా అయిందా. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో జ్యూస్ అయితే. ఇప్పుడు దీన్ని మనం వడబెట్టేద్దాం. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వడబెట్టేద్దాం. జ్యూస్ అయితే పోసేస్తున్నా. మావాడు చూడు ఎప్పుడెప్పుడు తాగాలా అని చూస్తున్నాడు. ఇటు జరుగురా, కెమెరా కడ్డం జరుగు. బాగా చిక్కగా ఉంది, ఎందుకంటే ఫ్రూట్ జ్యూస్ కదా, పడట్లేదు. స్టాప్ చేయండి. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. తీసుకో. ఇక మావాడు ఆరాట పడుతున్నాడు. ఇది చిన్న గ్లాసు తాగు తాగు తాగురా, తాగు చూడు ఒకసారి ఎట్లుందో. చూస్తుంటే కలర్ఫుల్గా బాగుంది కదా, బీట్రూట్ కలర్ ఇదంతా, ఎందుకంటే రెడ్ బ్లడ్ ఎక్కువ వస్తాయి కాబట్టి. స్టాప్ చేయమమ్మ. లక్ష్మి రా, ఇగో జ్యూస్ రెడీ చేసిన. ఇంకో నీకు ఫుల్.
నాకేనా?
అవును చూడు ఎలా ఉందో. దీంట్లో బీట్రూట్, క్యారెట్, అలాగే పైనాపిల్ మూడు కలిపి చేసిన. టేస్ట్ ఎలా ఉందో. ఇది మా పాపకు, నిజంగా ఇది మా పాపకి, ఇది నాకు.
వా సూపర్, రియల్ సూపర్ ఉంది.
టేస్ట్ చేద్దాం ఎట్లా.
బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఈ జ్యూస్ చేస్తే మాత్రం కన్ఫామ్గా జ్యూస్ తాగుతారు.
మంచిగా ఉంది, చాలా టేస్ట్ ఉంది, స్వీట్ కూడా ఉంది. ఎందుకంటే షుగర్ 2 కప్పులు వేసినగా మంచిగా టేస్ట్ ఉంది. ఎందుకంటే దీని బ్లడ్ వస్తుంది, అలాగే మనకి ఎండాకాలం కూల్ కూడా చాలా బాగుంది.
చేపల కూరకి కావాల్సిన మసాలాలు ధనియాలు, జీలకర్ర, మెంతులు, మళ్ళీ ఇలాచీలు, లవంగాలు, సాజీరా వేసుకొని వేపుకోవాలి. వేసి వేపేసినాను. ఆనియన్ని నూనెలో ఏం చేసుకున్నా మసాలాలు పట్టేసిన.
ఓకే, మిక్సీ పడతావా ఆనియన్స్ కూడా?
ఇప్పుడు ఆనియన్ పట్టేస్తున్నా.
అట్లనే చేస్తారేమో కర్రీలో.
ఆహా లేదు, మిక్సీ పట్టి వేయాలి చేపల పులుసులో.
సరే, అయిపోయిందా?
చేపలలో ఆరబెట్టేసుకున్నాం కదా, దాంట్లో మసాలాలు,
మసాలా పొడి కలిపేస్తున్నా.
ఆనియన్ పేస్ట్,
అవును,
ఏమైంది? ఏమైందంటే
మొత్తం అన్ననే కలిపేస్తావా?
అల్లం వెల్లి పేస్ట్,
మావాడైతే బాగా అల్లరి చేస్తున్నాడు ధనుష్ గారిని. కొడతారా ధనుష్ నిన్ను అల్లరి చేసినావు అనుకో?
నిన్ను కొడతా.
అవు, నన్నే కొడతా అంటుండు. చూసిరా ఫ్రెండ్స్, కొడతానంటే నన్ను కొడతా. హాయ్ ఫ్రెండ్స్ అని,
అయిపోయింది
హాయ్ ఫ్రెండ్స్ అని.
అయిపోయింది.
ఓకే,
ఇవన్నిటిని కలుపుకోవాలి.
మళ్ళీ కలుపుతావా?
మసాలాలు వేసినాం కదా, కలుపుకోవాలి. ఇవి ఎంత మంచిగా ఆరినాయి చూడు.
ఉడికిస్తాను ఉడికిస్తాను చెప్తా.
అట్లనే కలుపుతూ ఉంటా ఇక.
లేదు, మసాలాలు పట్టాలి కదా, చేపకు కలపాల.
చేపలలో అయితే నాకైతే తలకాయ అంటే బాగా ఇష్టము. చేప తలకాయ
మా పిల్లలకి కూడా ఇద్దరికి ఇష్టము, మా ఆయనకు కూడా ఇష్టము. చేప తెచ్చిరనుకో నాకు కావాలా నాకు కావాలని, తలకాయ నాకు కావాలని చెప్పేసి కొట్లాడతా.
పోటీ పడతాం, ముగ్గురం పోటీ పడతాం ఒక్క తలకాయ కోసం. అది చేప తలకాయ, మనిషి తలకాయ కాదు.
సరే,
అయిపోయిందా కలపడం? ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
పొయ్యి మీద పెట్టడం.
పొయ్యి మీద పెట్టడమేనా? Okay right. పొయ్యి మీద గిన్నె పెట్టేసినావా? ఓకే,
చేపలకి ఆయిల్ ఎక్కువ ఉండాలి.
అంటే ఎక్కువ అంటే ఎంత? ఒక కిలో ఒక ప్యాకెట్ వస్తావా చెప్పు. ఇక మమ్మల్ని చంపడానికి వస్తూనే ఉంటావు అనుకో. మీకేంది ఎక్కువ అన్నీ వస్తూనే ఉంటారా? ఎంత అంటే అంత
చేపల కూర మీరు రుచిగా కావాలన్నప్పుడు కొద్ది చేపలు కౌజు ఉంటాయి కాబట్టి ఆయిల్ ఎక్కువనే పడతాయి.
అవునా, సరే సరే. ఒక డబ్బా మొత్తం పోసేస్తుంది, ఒక అర్ధ కిలో పావు కిలో నూనె పోసింది ఒకటేసారి. చూడండి ఇంత పెద్ద గిన్నెలో అంత వచ్చింది.
ఆకు, బండాకు,
బిర్యానీ ఆకు అది, బండాకు కాదు.
బండపు ఆకు, బండాకు కూడా అంటారు, బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు అంటారు దాన్ని, బండాకు కాదు.
మా సిస్టంలో మా కట్రయ్యా నువ్వు ఇదొకటి. ఇగో బండ పువ్వు.
ఓకే, బండ పువ్వు, బిర్యానీ ఆకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవునా, ఫ్లవర్, టేస్ట్ ఫ్లవరా,
కాదు స్టార్.
స్టార్. అదే అబ్బా
అన్నీ అయిపోయినాయి,
ఏదో వేసా
కొన్ని వేసేస్తున్నా అంతే.
అంతే.
బాగా హీట్.
నెక్స్ట్ వచ్చేసి ఏంటి?
చేప ముక్కలు వేసేయడమే.
అవునా, చేప ముక్కలేనా నెక్స్ట్? వావ్, మసాలా కలుపుకున్న చేప ముక్కలు అయితే వేసేస్తుంది ఇంకా. ఓ అదేం ఫ్రై కాదు, వేసేస్తుంది ఇక.
మొత్తంగా వేస్తే చేపలు మీద పడతాయి.
చూస్తుంటేనే ఇట్లా అనిపిస్తుంది, నోరు ఊరేస్తుంది మొత్తము. చేపల కర్రీ ఎప్పుడెప్పుడు అవుతుంది అనిపిస్తుంది. నా తలకాయ ఎటు పోయింది ఇందులో? నా తలకాయ ఎక్కడుందో తెలియదు. ఇది అదే అనుకుంటా ఫస్ట్ ఉన్నది.
దీంట్లో సూప్ కలపద్దు, చేపల్ని
కలపవా?
కలపద్దు.
కలపొద్దా?
చేపలు కలిపితే ఇరిగిపోతాయి.
ఇప్పుడే వేసినాం కదా, ఏం కాదు ఫ్రెష్.
ఇప్పుడు వేసినా కానీ కలపద్దు.
అవునా?
సరే.
చేపల్ని కలిపితే ఇరిగిపోతాయి, అందుకని కలపద్దు. కొద్దిగా అది స్టవ్ చిన్న చేసి దీన్ని
అంతేనా?
ఇలా అనుకోవాలి.
ఓ, ఇట్లా కలుస్తాయా?
కలిస్తే చేపలు కూడా ఇరిగాయి, మంచిగా కుక్ అవుతాయి. ఇగో
వావ్, నిజంగా మంచిగా కలిసినాయా? వాసన అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇంకెంత టైం పడుతుంది మరి? చింతపండు నానబెట్టేసినావా?
చింతపండు నానబెట్టేసిన, అది అయ్యేలోపు ఈ చింతపండు విసికేసి పక్కకు పెట్టేసుకుందాం.
Okay ready. Wow, చూడండి కూర అయితే చాలా మంచిగా చూడడానికి అయితే బాగా కలర్ఫుల్గా అనిపిస్తుంది నాకైతే. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు చింతపండు పోసేసేయాలి.
చింతపండ పులుసు వేసేస్తుంది. వావ్, పులుసు అంత ఉందా అనేది అనుకోవద్దు, కొంచెం వాటర్ ఎక్కువ ఉంటాయి.
ఇది వాటర్ కాదు, పులుసు మొత్తము చేపలలో పట్టేసి మొత్తం ఇంకడానికి ఇంత పోస్తే అది ఉడకాలి కదా, అందుకనే అంత పులుపు.
ఉడకడానికి కోసమేనా? ఓకే. ఓకే, చేపల కర్రీ అయితే రెడీ అయింది. టేస్ట్ చేద్దాం ఒకసారి. నాకు తలకాయ కావాలి, తలకాయ అంటే నాకు బాగా ఇష్టం.
మీకు మాకు కావాలంటారు కదా పిల్లలు కూడా.
ఇలా కూరలు నేను తింటాను తలకాయ. సూప్ పోయి నాకు. ఇది మా ఇంట్లో అయితే చేపల కర్రీ. ఇది జర వెనక వచ్చారు ఇంకా చాలు. ఎట్లయిందో టేస్ట్ చూద్దాం. అసలు చేపల కర్రీ ఏంటంటే ఇవాళ వండి రేపు తినాలి, అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ మనం వండగా తినుడే ఇంకా ఆగదు.
ఇది ఎండాకాలం బాబు, అది కాదు కాదు, గిది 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 ఎలా ఉంది? మంచిగా.
సూపర్ ఉంది తలకాయ కూడా సూపర్ టేస్ట్. అసలు చేపల కర్రీ మొత్తంలో టేస్ట్ ఉండేదంటే ఈ చేప తలకాయ ఒక్కటే. చాలా మందికి తెలుసు, చేప తలకాయతోనే కూర టేస్ట్ అనేది అవుతుంది. బాగుంది. నాకు చేపల కూర మంచిగా ఉండేది కదా, నీకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తా, సరేనా?
ఏంటి
చెప్పను, సర్ప్రైజ్.
సర్ప్రైజా?
అవును చెప్పను, సర్ప్రైజ్ ఇస్తా.
ఏంటిది అది? సరే.
లక్ష్మి, సర్ప్రైజ్! నీకు గిఫ్ట్ ఇస్తాను చెప్పినా కదా, ఏం గిఫ్ట్ చెప్పు, ఏం గిఫ్ట్ గెస్ చేయి ఫస్ట్.
ఏంటి?
గెస్ చేయి.
నగలా?
అబ్బా అంత సీన్ లేదు కానీ మనకు చిన్న గిఫ్టే. కాకపోతే ఎందుకో నేను ఎప్పుడు కూడా ఆర్డర్ చేయలేదు, ఫస్ట్ టైం ఆర్డర్ చేసిన.
వావ్, సూపర్ ఉంది.
మరి
వావ్, నిజంగానే మంచిగా ఉంది.
అవునా?
సూపర్ ఉంది.
ఇవి
నా కోసం ఒక్కటి కొనడం అంటే రెండు కొన్నావా?
రెండు ఆర్డర్ చేసిన. ఇవైతే <clears throat> శారీలు అయితే చాలా రోజులు అంటే చాలా రోజులు కాదు, నేను ఎప్పటి నుంచో తెలియకుండా ఏదన్నా ఒకటి ఆర్డర్ చేసి గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా. చిన్న గిఫ్టే, పెద్దదేం కాదు. ఇవి కలెక్షన్ అయితే ఎక్కడి అంటే ఎంబీ బ్లాగ్స్ భార్గవి అనే ఛానల్ ఉంటుంది, వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూడండి. అక్క శారీ బిజినెస్ మళ్ళీ స్టార్ట్ చేసింది, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రమోషన్ వీడియో అయితే కాదు, జస్ట్ నేను ఆర్డర్ చేసుకున్నాను కావాలని. కాకపోతే అక్కకు సపోర్ట్ చేయండి, అక్క అయితే చాలా మంచిది. అలాగే శారీలు కూడా చాలా బాగున్నాయి, తక్కువ కాస్ట్.
మెత్తగా సూపర్గా ఉన్నాయి అసలు.
ఒక్కొక్క చీర చూడండి ఇంతే అవుతుంది, ఇగో ఇంత అవుతుంది. ఎంత మెత్తగా ఉంటే బట్ట ఇంత అయితే చెప్పండి చీర.
మెత్తగా కలరు, క్లాత్, శారీ కూడా చూడడానికి బాగుంది.
క్లాత్ కూడా సూపర్ ఉంది. ఓన్లీ 350 రూపీసే, 350 రూపాయలకే free shipping all over India. ఇండియాలో ఎక్కడికున్నా సరే షిఫ్టింగ్ చేస్తుంది. తక్కువ బడ్జెట్లో 350కే చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే బాగుంది. మీకు ఎలా అనిపించింది?
మా వదిన కూడా పంపించిందని నాకు తెలియదు. నాకు సర్ప్రైజ్ అంటే
అవునా? నేనే సడన్గా ఆర్డర్ చేసిన. అసలు నేను ఎప్పుడు ఏం ఆర్డర్ చేయను, ఫస్ట్ టైం శారీస్ ఆర్డర్ చేసిన మా వైఫ్ కోసం.
ఒకటే అనుకుంటే నువ్వు రెండు ఇచ్చేసరికి నేను ఇంకా షాక్.
నాకైతే ఇది బాగా నచ్చింది, కనకంబరాల కలర్.
రెండు బాగున్నాయి నాకైతే.
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది, రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఒకవేళ శారీలు కావాలనుకుంటే భార్గవి బ్లాగ్స్ అనే ఛానల్లోకి వెళ్ళి సెలెక్షన్ చేసుకోండి, చాలా బాగుంటాయి. అలాగే సర్ప్రైజ్ ఎట్లుంది? ఫస్ట్ టైం కదా, ఎప్పుడైనా సరే
సూపర్ ఉంది. ఒకటే ఇస్తావు అనుకున్నా, రెండు ఇచ్చే వరకు ఇంకా షాక్ అసలు.
షాప్కే తీసుకెళ్తాము. అవి రెగ్యులర్ యూజింగ్కే ఇంకా శారీస్.
కానీ అయినా కానీ బాగున్నాయి. ఇంత మెత్తగా, ఎంత సూపర్
మెత్తగా మంచిగా ఉంది బట్ట అయితే, క్లాత్ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
కట్టుకున్నా కూడా ఎంత బాగుంటుంది. ఇంత సింపుల్ అయినా కానీ మంచిగా ఉన్నాయి శారీ మాత్రం.
ఓకే ఫ్రెండ్స్, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. మా వీడియోస్ చూసిన వాళ్ళందరికీ thanks. మీరందరూ ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేనైతే చిన్న గిఫ్ట్ ఇచ్చేసిన మా వైఫ్కి అయితే. బాయ్.
బాయ్.